పట్టణంలోని ఎమ్మెల్యే నివాసంలో ఈరోజు పన్నెండు మంది లబ్ధిదారులకు ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను శాసనసభ్యులు డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు పంపిణీ చేశారు. ఐదు లక్షల రూపాయల విలువ గల చెక్కుల పంపిణీ సందర్భంగా సిర్పూర్ శాసనసభ్యులు డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు మాట్లాడుతూ చాలా పగడ్బందీగా ఎటువంటి అవినీతికి ఆస్కారం లేకుండా పారదర్శకంగా ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఆర్థిక సహాయాన్ని లబ్ధిదారులకు అందించడం జరుగుతోందని తెలియజేశారు. అసెంబ్లీ సమావేశాలు ముగిసిన వెంటనే వంద మందికి పైగా లబ్ధిదారులకు ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను పంపిణీ చేయడం జరుగుతోందని అన్నారు. ప్రైవేట్ హాస్పిటల్స్లో వైద్యం చేయించుకున్న వారు తమ వైద్య ఖర్చుల బిల్లులను నేరుగా తనకిస్తే సరిపోతుందని, ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఆర్థిక సహాయాన్ని అందించడం జరుగుతుందని అన్నారు. అలాగే హైదరాబాద్లోని ప్రఖ్యాత నిమ్స్ ఆసుపత్రిలో ఖరీదైన వైద్యం కావాలంటే నేరుగా తనను సంప్రదిస్తే లెటర్ ఆఫ్ క్రెడిట్ ద్వారా వారికి వైద్య సహాయం అందించడం జరుగుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో భాజపా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కొంగ సత్యనారాయణ, సిర్పూర్ అసెంబ్లీ కన్వీనర్ గొల్లపల్లి వీరభద్రాచారి, మాజీ ఎంపీటీసీలు గణపతి, తిరుపతి, భిక్షపతి, గజి ప్రసాద్, భగవంత్, కిరణ్, గుండా రాజు, సుమన్, బాబురావు, శ్రీను తదితరులు పాల్గొన్నారు.
చేయించి వాళ్ళకు వైద్యం చేపిస్తున్నాం. ఇది మెయిన్గా ముఖ్యమంత్రి సహాయ నిధి ఇచ్చేది వైద్యానికి. ఏదైతే ప్రైవేట్ హాస్పిటల్కి పోయి వైద్యం చేయించుకుంటారో వైద్యం తర్వాత వారికి ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి వారికి కొంత మొత్తంలో నగదు ఇప్పించడం జరుగుతుంది. అదే కార్యక్రమం ఇది. ఒకవేళ వైద్యానికన్నా ముందే మనకు సమాచారం ఇస్తే హైదరాబాద్లోని ప్రఖ్యాత నిజాం ఇన్స్టిట్యూట్ ఉన్నది, దాంట్లోనైతే మన తెల్ల రేషన్ కార్డు ఉన్నా లేకపోతే తెల్ల రేషన్ కార్డు లేకపోయినా కూడా లెటర్ ఆఫ్ క్రెడిట్ అంటే ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి లెటర్ ఆఫ్ క్రెడిట్ ఇప్పిస్తే ఉచితంగా ఫ్రీగా మొత్తం ఫ్రీ ట్రీట్మెంట్ జరుగుతుంది. కాబట్టి ముందు సమాచారం ఇచ్చిన వాళ్ళకు వాళ్ళకు అడ్వాంటేజ్ ఉంటుంది. తర్వాత సమాచారం ఇచ్చిన వాళ్ళకు ఏమవుతుందంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తరుణ్ ఉన్నాడు, ఇక్కడ ఆయన పాము కాటుకు గురయ్యాడు, నాగుపాము కాటుకు గురై అందవెల్లి గ్రామానికి చెందిన వ్యక్తి. ఆయన మంచిర్యాల్లో తర్వాత రూపాయలతోటి లెటర్ ఆఫ్ క్రెడిట్ అంటే నాకు తెలిసి నూరు నూట యాభై మందికి మనం ఫ్రీగా నిమ్స్లో ట్రీట్మెంట్ చేయించాం. ఆపరేటర్ హైదరాబాద్లో అందుబాటులో వరకు ప్రతిపాదనలు మా దగ్గరికి వస్తున్నాయో వెంటనే ఒక్క రోజు కూడా లేట్ చేయకుండా అవి కలే చెక్కులు మంజూరు చేయించే ఏర్పాటు కూడా చేస్తున్నాం. ప్రభుత్వం దగ్గర కొంచెం నిధులకు ఇబ్బంది ఉంది, అందుబాటులో నిధులు లేకపోవడంతో కొంచెం లేట్ అవుతుంది. కానీ ఒక్క ఎక్కడా ఒక్క రూపాయి అవినీతికి ఆస్కారం లేకుండా ఎవరు నాయకులు కానివ్వండి, గ్రామ స్థాయిలో ఎవరు అవినీతికి పాల్పడకుండా ఒక కట్టుదిట్టమైన ఏర్పాటు చేసినాం. కాబట్టి మేము ఇచ్చే కళ్యాణ లక్ష్మి చెక్కుల్లో ఒక రూపాయి అవినీతికి అవకాశం ఉండదు, షాదీ ముబారక్లో అవకాశం ఉండదు, సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల్లో అవకాశం ఉండదు. ఎవరైనా ముందస్తుగా మాకు సమాచారం ఇచ్చి నిమ్స్ ఆసుపత్రిలో చేరితే వారికి ఈ ఈ లెటర్ ఆఫ్ క్రెడిట్ ఇవ్వడానికి కూడా ఎక్కడ ఒక్క రూపాయి అవినీతికి ఆస్కారం లేకుండా ఒక ఫుల్ ప్రూఫ్ మెకానిజం మేము తయారు చేసినాం. గర్వంగా చెప్తున్నా, ఈ ఎనిమిది.